Ushodayam Telugu news ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, మరి మృత్యు వలయంలో యువత మత్తుకు బానిస. ఇక వినడానికి కొంత విడ్డూరంగానే ఉంది, కానీ ఇప్పుడు రోజు ఇదే కథ. ఎక్కడ చూసినా కానీ కూడా ఈ మత్తుకు బానిస అయినటువంటి యువత ఇవాళ అనేక చోట్ల కనిపిస్తుంది మనకు. ఈ సామాజిక మాధ్యమాల్లోనే కాకుండా మరి వార్తాపత్రికలలో కూడా ఈ మధ్య కాలంలో మొత్తం కూడా ఈ గంజాయి, మరి ఈ గంజాయి మత్తుకు బానిస అయినటువంటి యువత, మరి గంజాయి మరి రవాణా చేస్తూ పట్టుబడినటువంటి అనేక మంది, అదేవిధంగా ఇక డ్రగ్స్ దందా, దీనికి కూడా బానిస అవుతున్నటువంటి యువత. ఇవాళ బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, ఇప్పుడు చిన్న చిన్న ఫంక్షన్లు, పార్టీలు అయితే కూడా ఈ మత్తు పదార్థాలను ఇక ఇది కూడా ఒక ఆనవాయితీ అయ్యేటట్టే ఉంది. ఇది ఒక ఆనవాయితీ అయ్యేటట్టే ఉంది. చిన్న చితక మరి ఇళ్లల్లో ఎట్లాంటి మరి పండగలు వచ్చినా, పబ్బాలు వచ్చినా, ఫంక్షన్లు అయినా కానీ కూడా ఇక ఇప్పుడు ఈ మత్తు పదార్థాలు కూడా ఒక భాగం అయ్యేటువంటి పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పాలి. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం మిత్రులారా. ఇది ఎంత బాధాకరమైనటువంటి విషయం అని అంటే, ఇవాళ మనకు తెలియకుండానే ఇక మన దగ్గరకు వస్తుంది అది. ఇలా మన పిల్లలకు గ్యారంటీలు వ్యారంటీలు లేవు. బయటికి వెళితే మొత్తం కూడా మన వాయు కాలుష్యం ఎట్లా అయిపోయిందో ఈ మత్తు కాలుష్యం కూడా అట్లా అయిపోయిందనే చెప్పాలి. ఇప్పటికే ఉన్నటువంటి మరి మత్తు పానీయాలు అనేకం ఉన్నాయి మన దేశంలో. ఇవి కొన్ని లైసెన్సులతో నడుస్తున్నటువంటి వాయి కూడా ఉన్నాయి. ఈ మద్యంతో పాటు ఇక మరి ఇవి సరిపోనట్టు ఇప్పుడు మత్తుకు అలవాటు పడిపోయారు. ఇప్పుడు యువత మొత్తం కూడా ఇక ఈజీగా మరి మత్తును అలవాటు చేసుకొని ఇవాళ వాళ్ళ బంగారు భవిష్యత్తును మొత్తం కూడా నాశనం చేసుకుంటారు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం మిత్రులారా. ఇంకా బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, పదిహేను సంవత్సరాల నుండే వీళ్ళకి పది పదిహేను ఏళ్ళ నుండే ఈ మత్తు పదార్థాలను మొత్తం కూడా వీళ్ళు బానిసలైపోతారు. చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, ఈ మధ్య కాలంలో మరి దొరికినటువంటి వాళ్ళ మొత్తం కూడా ఈ పదిహేను ఏళ్ళు నిండినటువంటి వాళ్ళు అక్కడి నుంచి స్టార్ట్ అయితే ఇక అరవై ఏళ్ళ ముసలోని దాకా, డెబ్బై ఏళ్ళ ముసలోని దాకా ఈ మత్తు పానీయాలకు, ఈ మత్తు పదార్థాలకు అలవాటు పడుతున్నారు. ఇది మనం చెప్పిన మాట కాదు, ఈ సర్వే రిపోర్ట్లు ఇచ్చినటువంటి రిపోర్ట్. ఇక ముఖ్యంగా ఈ మధ్య కాలంలో ఈ గంజాయి విషయంలో మరి ఎక్కడ సాగు చేసినా కానీ కూడా వెంటనే పోలీసులు అప్రమత్తమై చాలా చోట్ల పట్టుకుంటున్నారు. పాపం వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు. అయినా కానీ కూడా మరి కేటగాళ్ళు కొంతమంది మరి కొన్ని రాష్ట్రాలు మరి పక్క పక్క రాష్ట్రాల నుండి దిగుమతి చేసుకుంటున్నటువంటి కొంతమంది దళారులు. ఈ దళారుల వల్ల మొత్తం కూడా ఇవాళ ఈ మత్తు పదార్థాలు ముఖ్యంగా గంజాయి ఇక ఈజీగా రవాణా అవుతుంది. ఇక బాధాకరమైన విషయం ఏంటంటే దీంట్లో కొన్ని ముఖ్యమైన విషయాలు మాట్లాడుకున్నాక దీనికోసం మాట్లాడుకున్నాం. కానీ ఇక యువత ముఖ్యంగా ఈ మత్తుకు బానిసలైనటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ ఆన్లైన్ గేమ్స్లు ఆడుతున్నారు. ఈ ఆన్లైన్ గేమ్లు ఆడు ఆడుతూ ఈజీ మనీకి అలవాటు పడిపోయినటువంటి వాళ్ళు ఈ ఆన్లైన్ గేములు. మరి ఇంట్లో ఆన్లైన్ గేమ్లో ఎప్పుడు పైసలు వస్తాయా అంటే ఎప్పుడు రా వీళ్ళకు. ఇక వీళ్ళు ఏం చేస్తారు, పైసలన్నీ ఒడిచిన తర్వాత అప్పులు చేస్తారు. ఈ అప్పులు చేస్తారు. ఈ అప్పులు చేసిన తర్వాత ఏం చేస్తారు, ఈ అప్పు తీర్చడం కూడా మళ్ళీ చేత కాకపోతే ఏం చేస్తారు, ఇక హత్యలు చేస్తారు. ఇక చూడండి నేరాల బాటలు ఎట్లా పడతారంటే వీళ్ళు అలవాటు పడిపోయారు, ఒక బానిసలుగా మారిపోయారు వీళ్ళు. వీళ్ళ తెలవకుండానే వీళ్ళ శరీరం మొత్తం కూడా వీళ్ళ కంట్రోల్లో లేకుండా పోయింది. అప్పులు చేస్తారు, ఆ అప్పులు అడిగినోడు గట్టిగా అడిగితే వాని పోయి హత్య చేయడానికి కూడా వెనకాడరు. అవసరం అనుకుంటే ఇక ఏమి చేయలేని పరిస్థితులలో ఆత్మహత్యలు కూడా చేసుకుంటారు. ఇక చూడండి మిత్రులారా, ఇవాళ పరిస్థితి ఎంతవరకు దిగజారిందని అంటే ఇవాళ మనం అనుకుంటున్నాం కానీ ఇంత టెక్నాలజీ పెరిగిన తర్వాత, ఇంత అభివృద్ధి వచ్చిన తర్వాత కూడా ఈ మత్తి పానీయాలను అనుమతిచ్చి మనకు మనమే మన పిల్లల్ని చెడగొట్టుకుంటున్నామని చెప్పుకోవాలి. ఎందుకంటున్నామనంటే మద్యం ఏరులై పారుతుంది, ఇది వాస్తవం. ఈ మద్యానికి అలవాటు పడ్డోడు మరి నిమ్మలంగా ఉంటున్నానంటే ఇంకా కొంత కొత్త రకమైనటువంటిది మద్యం మత్తును కలిగించేటువంటి పదార్థాలు ఉన్నాయి, ఇంత రేటు పెట్టి మనం ఎందుకు కొనాలి అని చెప్పి చాలామంది ఏం చేస్తారంటే మళ్ళీ ఈజీగా కిక్ ఎక్కుతుంది, దాన్ని కిక్ ఎక్కడం కూడా ఈజీగా ఎక్కుతుంది. కాబట్టి ఏం చేయాలి, గంజాయికి డ్రగ్స్ అలవాటు పడతారు. గంజాయికి డ్రగ్స్ అలవాటు ఇక ఈజీగా మరి అతి తక్కువగా మరి వచ్చేటువంటి పదార్థాలు ఏమనంటే ఇవాళ వాస్తవంగా చెప్పాలంటే ఈ గంజాయి. ఇవాళ చాలా చోట్ల చూసినాం మనం, గంజాయి అనేక చోట్ల ఈ మధ్య కాలంలో పట్టుబడుతూనే ఉంది. అయినప్పటికీ కూడా ఇవాళ మరి అనేక మంది ఇవాళ ఈ గంజాయి బారిన పడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. మిత్రులారా, ఇవాళ దీనికి ఇక కొన్ని సంస్థలు ఏంటంటే ఈ యువత ఎవరైతే అమాయకులను ఆసరా చేసుకొని ఇక కొన్ని ఫైనాన్స్ కంపెనీలు కూడా ఈ మైక్రో ఫైనాన్స్ సంస్థలు కొన్ని కొన్ని వెలిసినాయి. ఈ మైక్రో మరి ఫైనాన్స్ సంస్థల విషయంలో కూడా చాలామంది ఇక అమాయకులను ఆసరా చేసుకొని ఇక వీళ్ళ యొక్క ఆగడాలు సాగిస్తారు. అమాయకులు, అమాయక ప్రజలు ఎవరైతే ఉంటారో ఇక వాళ్ళకు మీకు ఫైనాన్సులు ఇస్తామని చెప్పి ఇవాళ విపరీతమైనటువంటి వడ్డీ భారాన్ని మోపి వాళ్ళ టార్చర్ తట్టుకోలేక అనేక మంది ఈ తెలంగాణ ప్రాంతంలో చనిపోయినటువంటి వాళ్ళ లిస్టు చాలా పెద్దగా ఉంది. చదివితే పది జిల్లాల బాధితులు ఉన్నారు ఇందులో. ఓ పదిహేను మంది చచ్చిపోయారు. ఇప్పుడు ఇలా పేర్లు చదవాలంటే ఒక గంట టైం పడుతుంది. మొత్తం వాళ్ళ ఊరు, వాళ్ళ పేరు, ఆయన వయసు, ఇవన్నీ చదవాలంటే చాలా పెద్దగా ఉంది ఇలా కథ. కాబట్టి మిత్రులారా, ఇవాళ వీళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే నిజంగానే దీనికి కూడా బానిస అయిపోతున్నారు వీళ్ళు. ఈ మైక్రో ఫైనాన్స్ సంస్థలు ఈజీగా అప్పు ఇవ్వడము, ఆ తర్వాత వడ్డీల కోసం వేధించడము, మరి ఇవన్నీ కూడా వసూలు చేయడంలో విపరీతమైనటువంటి టార్చర్ పెట్టడం, ఆ టార్చర్ తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకోవడం. ఇక చూడుర్రి, మొత్తం కూడా ఈ ఇరవై ఏళ్ళల్లా పాపం వీళ్ళు ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈ ఇరవై ఏళ్ళల్లా ఈ లోకాన్నే వదిలేసి వెళ్ళిపోతారు పాపం, జీవితం మీద విరక్తి చెంది. అంటే ఇదంతా దీనికి అంతటికీ కారణం కూడా ఏంది అని అంటే ఈ ముఖ్యంగా ఈ మత్తుకు బానిస అవ్వడం, యువత మొత్తం కూడా ఈ మత్తుకు బానిస అవ్వడం అనేది ఇవాళ మనం చూస్తున్నటువంటి ఈ విషయం. మిత్రులారా, ఇవాళ మరి గంజాయి సాగు, ఈ సాగు అనేది కొంతమంది కుటీర పరిశ్రమగా మారిపోయింది. అనేక చోట్ల తెలుగు రాష్ట్రాలలో కూడా పట్టుకున్నారు. మొన్న ఆ పెద్ద ఎత్తున విశాఖపట్నం ప్రాంతంలో కూడా పట్టుకోవడం జరిగింది. తర్వాత మన తెలంగాణ జిల్లాలోని ఇదే నెలలో నాలుగు సార్లు పట్టుకున్నారు నాగర్ కర్నూలు. నాగర్ కర్నూలు ప్రాంతంలో కూడా నాలుగు సార్లు మరి ఆ ప్రాంతం నుంచి మరి గంజాయి రికవరీ చేసిర్రు మరి పోలీసు. మిత్రులారా, నేను ఎందుకు మాట్లాడుతున్నా ఈ విషయం అంటే ఇవాళ ఎంత ప్రమాదకరమైంది అంటే ఈ మత్తు పదార్థాలు. ఈ మత్తు పదార్థాలు సేవించడం వల్ల మానవత్వం అనేది పూర్తిగా మంటగలిసిపోతుంది. మనం ఓసారి అని అంటుంటాము, చాలా మంది పెద్ద మనుషులు అంటుంటారు, కొద్ది రోజులైతే మనుషులను మనుషులే పీక్క తినే రోజులు వస్తాయని. ఇవి దానికే దారితీస్తాయి. మానవత్వం అనేది మంట కలిసిపోతుంది నిజంగానే. అన్న, తమ్ముడు, అక్క, బావ, చెల్లె అనే ఇవన్నీ బంధాలు అవన్నీ కూడా తెగిపోతాయి. ఇవన్నీ తెగిపోతాయి. ఎందుకనంటే నీ మెదడును మొత్తము కూడా ఈ పక్కదారి పట్టిస్తాయి ఈ మత్ ఈ మత్తు పానీయాలు, ఈ మత్తు పదార్థాలు, ముఖ్యంగా గంజాయి, డ్రగ్స్ లాంటివి నీ శరీరాన్ని మొత్తం కూడా, నీ మెదడును మొత్తం కూడా అవి మొద్దువారిస్తాయి. గంజాయి తాగడం మొదలుపెట్టిన వాడు నీకు ఏం పని చేస్తాడు?
అదేవిధంగా డ్రగ్స్ దాగా తీసుకున్న వాళ్ళు ఏం పని చేస్తారు? మీరు ఎప్పుడన్నా చూసిరా వాళ్ళు ఏమైనా పని చేయంగా? కాబట్టి దీనికి బానిసలైనటువంటి వాళ్ళు ఇక దేనికి కూడా పనికి రాకుండా పోతారట. ఇది మనం చెప్తున్నటువంటి మాట కాదు, ఇది వైద్య నిపుణులు అందిస్తున్నటువంటి మాట, మనం చెప్తున్నది ఏం కాదు. కాబట్టి మత్తులో ఉన్నటువంటి ఈ మత్తులు తీసుకోవడం వల్ల మానసికమైనటువంటి రుగ్మతులు అయితే మరి అనేకం ఉంటాయట మిత్రులు. ఈ మానసికమైనటువంటి రుగ్మతులు అనేకం ఉంటాయట ఈ మత్తు తీసుకోవడం వల్ల. ఇది వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నటువంటి మాట. చూడండి మిత్రులారా, ఎంత స్పష్టంగా చెప్తున్నారు వాళ్ళనంటే, ఇలా మనం అనుకుంటున్నాం ఏంది, ఏహే మా పిల్లలు మంచిగా బ్రహ్మాండంగా కాలేజీకి పోతుర్రు, బ్రహ్మాండంగా ఉద్యోగాలు చేసుకుంటుర్రు, బ్రహ్మాండంగా ప్రజలల్లో మంచిగా ఇది ఉన్నారు, చూస్తందుకు పుష్టిగా ఉన్నాడు అని మనం అనుకుంటున్నాం. కానీ వీళ్ళు ఎవరెవరు సోపద పడుతుర్రు, ఎవరు సోపదలు పడుతుర్రు? వెనకట ఉండే ఓడన్నా చెడ్డ సోపతి పట్టిండు అని అంటే తల్లిదండ్రులు బెదిరించేది, ఆరు సోపతి ఎందుకు పడుతున్నావురా, నువ్వు కూడా ఖరాబ్ అవుతావు. ఇప్పుడు అట్లా అనేటోడు లేడు. ఇప్పుడు ఎందుకు ఏమైందని అంటే అప్పట్లో సెల్ ఫోన్లు గిల్ ఫోన్ లేకపో లేకుండే కాబట్టి ముందుగానే తల్లిదండ్రులు హెచ్చరించేటోళ్ళు. ఇప్పుడు ఆ అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు చాటింగ్లు అయిపోయినాయి, ఇప్పుడు సెల్ ఫోన్ వచ్చిన తర్వాత మొత్తం ఇది కూడా ఒక జూదం లాంటిది అయిపోయింది, ఇది కూడా ఒక జూదం లాంటిది అయిపోయింది. ఇక దీంట్లో కూడా జూదం ఆడేటోళ్ళు ఉన్నారు. ఇక ఇప్పుడు ఇదేమైపోయింది, దీనికి బానిసగా ఇది కూడా మత్తుగా బానిసగా మనిషి మారిపోయిన తర్వాత ఇవాళ ఎక్కడ పార్టీ ఉంది, ఇవాళ ఏడ కూర్చుందాము, ఇవాళ ఏడ తాగుదాము అనేది మొత్తం కూడా ఫోన్ అనే మాట్లాడుకుంటారు. పోనీ ఆ మత్తు పదార్థాలు తెచ్చించేటోడు మొత్తం ఏడు తెచ్చియాలి, ఏడ రికవరీ చేసుకోవాలి, ఏడ కూర్చోవాలి అనేది మొత్తం కూడా ఫోన్లోనే జరిగిపోతుంది. కాబట్టి వీళ్ళకి ఈజీ అయిపోయింది. తెచ్చేటోడు ఈజీగా తెచ్చిస్తుండు, తీసుకునేటోడు ఈజీగా తీసుకుంటుండు. కాబట్టి ఇది మొత్తం కూడా కొద్ది రోజులు ఇట్లా కొనసాగినట్టయితే ఇక రాష్ట్ర వ్యాప్తంగానే కాదు మొత్తం దేశం మొత్తం కూడా ఈ మత్తుకు బానిస అయిన తర్వాత ఇవాళ ప్రజలు నిజంగానే మానవత్వం అనేది మంట కలిసిపోతుంది. ఇవాళ పూర్తిగా దేశం నాశనం అయ్యేటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ మత్తు పదార్థాలు అంతకంటే డేంజర్, ఒక అణుబాంబు కంటే డేంజర్ అనే చెప్పాలి, ఒక బాంబు కంటే కూడా డేంజర్ అనే చెప్పాలి ఈ మత్తు పదార్థాలు. కాబట్టి ఇవాళ నిజంగా చెప్పాలంటే గతంలో బాధాకరమైన విషయం ఇది, చాలా మీరు వినాలి మిత్రులారా. గతంలో ఎట్లా ఉండే ఇది మనం చూసినాం. ఒక డ్రగ్స్ అనే అనగానే లేదా ఒక గంజాయి, అదే కొన్ని మత్తు పదార్థాలు అనేటివి గతంలో ఎక్కడ వరకు ఉండేవి అని అంటే కేవలం పట్టణాలు, నగరాలు మాత్రమే పరిమితం అయి ఉండేవి. ఇది వాస్తవం కూడా. కేవలము ఒక పట్టణాలు, ఒక నగరాలకు మాత్రమే పరిమితం అయ్యేది ఉంది, అంతవరకు ఏమంటే పరిమితం ఉండేది. కానీ ఇప్పుడేమైంది, పరిమితి మించిపోయి ఇప్పుడు పల్లెలకు కూడా వాకింది. పల్లెలకు కూడా ఈ మత్తు పదార్థాలు అనేటివి ఇవాళ మరి ముఖ్యంగా పిల్లలు, ఒక యువత ఏదైతుందో ఈ ఇరవై ఏళ్ళ లోపు ఇరవై ఇరవై ఐదేళ్ల పిల్లలు మొత్తం కూడా ఈ మత్తుకు బానిస అవుతారు. పల్లెలలో కూడా ఇదే పరిస్థితి. ఎందుకనంటే అరే దీంట్లో ఏదో వింత ఉన్నట్టుంది భయ్, ఎక్కువ దీనికోసం మాట్లాడుతున్నారు, ఒకసారి మనం కూడా చూ చూద్దాం ఎట్టుందో, దీని రుచి చూద్దామని చెప్పి తొందరగా ఆకర్షితులు అయిపోతారు. ఆ తర్వాత జీవితాలను ఆగం చేసుకుంటారు. ఇవాళ పరిస్థితి అంతా కూడా చాలా విషమించిపోయిందని చెప్పాలి ఈ విషయంలో. ఇలా మీరు చూడండి, ఇవాళ నేను నిన్న మొన్న మనం చూసుకున్నాం, కొన్ని వార్తల్లో ప్రచురణ అయినటువంటి కొన్ని సోషల్ మీడియాలోనే కాకుండా అనేక సామాజిక మాధ్యమాల్లో మనం చూసినాం. ఇవాళ నేను చెప్తున్నా కదా, ఎక్కడైతే పార్టీలు జరుగుతాయో, ఎక్కడైతే ఫంక్షన్లు జరుగుతాయో, ఈ ఫంక్షన్లలో కూడా ఇది మెల్లమెల్లగా మెల్లమెల్లగా చాప కింద నీరులాగా మరి విస్తరిస్తున్నది. ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి మిత్రులారా. ఇది మనకు తెలియకుండానే మన దగ్గరికి వస్తుంది. అంటే ఈ దేశములో మనకు కనబడుతున్నటువంటి కేవలం ఇవి మాత్రమే కానీ మరి కనపడకుండా ఉండేటువంటి అనేక ప్రాంతాలు, అనేక రాష్ట్రాలు ఇవాళ అక్కడ జరుగుతున్నటువంటి మరి మత్తుకు గురి అవుతున్నటువంటి అనేక మంది యువత. ఈ యువతను దేశ భవిష్యత్తును నిర్ణయించేటువంటి కొంతమంది విద్యార్థులు కూడా దీనికి బానిసలవుతున్నప్పుడు ఇక బాధ అయ్యాక ఏం చేస్తుంది? నిజంగా ఇది బాధాకరం కాకపోతే ఏంటండి, ఇలా ఇరవై ముప్పై ఏళ్ళకే ఈ లోకాన్ని వదిలేసి వెళ్ళిపోతున్నారు అని అంటే తల్లిదండ్రులు ఎన్ని ఆశలు పెట్టుకుంటారండి బిడ్డల మీద, తల్లిదండ్రులు ఎన్ని కలలు కంటారండి బిడ్డల మీద. ప్రయోజకుడు కావాలని కోరుకుంటారు, అందరికంటే గొప్పవాడిగా నిలవాలని తల్లిదండ్రులు కోరుకుంటారు, అందరికంటే మంచి భవిష్యత్తు ఉండాలి మా పిల్లలకని కోరుకుంటారు. తల్లిదండ్రులు కోరుకునేది అదే. కానీ మరి పిల్లలు ఏం ఏం చేస్తుర్రు? ఈ విధంగా మత్తుకు బానిసై మానవత్వాన్ని మర్చిపోయి ఇవాళ నూరేళ్ల జీవితాన్ని ఇరవై ముప్పై ఏళ్లకే ముగించేస్తుంది. మిత్రులారా, ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకనంటున్నంటే ఈ మధ్య కాలంలో మనకు తెలుసు, నిన్నగాక మొన్న రెండు రోజుల క్రితం హైదరాబాద్లోనే కొన్ని లిక్విడ్ రూపంలో దొరికింది, ఒక ఆయిల్ రూపంలో దొరికింది. అదేవిధంగా అదేవిధంగా ఆయిల్ రూపంలో దొరకడం కాకుండా ఒక చాక్లెట్ రూపంలో దొరికింది. అంటే గంజాయి చాక్లెట్లు కూడా ఉంటాయా అనేది మనకు కొంచెం విచిత్రం అనిపించవచ్చు. కానీ గంజాయి చాక్లెట్లు చాలా విషయం ఏంటంటే, గంజాయి చాక్లెట్లు చిన్న చిన్న పౌడర్ రూపంలో, ఆయిల్ రూపంలో చిన్న చిన్న ప్యాకెట్లుగా ఇవాళ లభ్యమవుతున్నటువంటి విషయం మొన్న మన హైదరాబాద్ పోలీసులు బట్టబయలు చేసింది. మన హైదరాబాద్లోనే పోలీసులు ఈ కేటగాళ్ళ పని పట్టిరు, దొరకబట్టిరు. కాబట్టి మిత్రులారా, ఏది ఏమైనప్పటికీ మరి మీరు కూడా మీ పిల్లలు ఏం చేస్తారో ఒకసారి చెక్ చేసుకోరు, కొద్దిగా అప్రమత్తంగా ఉండండి. ఏం చేస్తారో ఒకసారి చూడరు. ఇట్లా జాగ్రత్తగా లేకపోతే మనకు తెలియకుండానే ఇక మనం జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. కాబట్టి మరి పిల్లల తల్లిదండ్రులు, పేరెంట్స్ ఎవరైతున్నారో ఖచ్చితంగా దీని మీద మీ యొక్క పిల్లల మీద నిఘా వేసి ఉంచాలి. మరి వాళ్ళను తప్పుదోవలో పోకుండా ఒక మంచి మార్గంలో నడవాలని, మంచి క్రమశిక్షణ, మంచి చదువుతోని మెలగాలని, మరి అందుకు మీరు ఖచ్చితంగా మీ సహకారం కూడా ఖచ్చితంగా ఉండాలని, మరి ఖచ్చితంగా ఇలాంటి పునరావృతం కాకుండా ఉండాలని మేము కూడా కోరుకుంటూ మిత్రులారా, ఇలాంటి విషయాలు ఎప్పటికప్పుడు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తున్నటువంటి మరి ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుగా నిలబడ్డటువంటి మరి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్.